జగిత్యాల పట్టణంలోని నిత్య జనగణమన సృష్టికర్త ఉత్తిరి గంగాధర్ మరియు వారి అనుచరులు శ్రీనివాస్, గణేష్, గంగాధర్, షమీయుద్దీన్, రహీం, రాజ్ కుమార్ పది మంది బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల పట్ల ఆకర్షితులై ఎమ్మెల్యే క్వార్టర్స్లోని బీఆర్ఎస్ పార్టీలో చేరారు. జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ గోలి శ్రీనివాస్, కౌన్సిలర్లు కప్పల శ్రీకాంత్, బోడ్ల జగేష్, జుంబర్తి రాజ్ కుమార్, పిట్ట ధర్మరాజు, చాంద్ పాషా, పట్టణ విద్యార్థి విభాగం అధ్యక్షులు ఎంఏ ఆరిఫ్, ఎఫ్సిహెచ్ వైర్ ఆరుముల్ల పవీన్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా ఆయన ఫోన్ చేయండి. Welcome.
కొంచెం వెనక జరగండి, కొంచెం వెనక. సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
శ్రీనుకి కండువాలు పాత ఉన్నాయి అంతకుముందటి కూడా. Welcome. పేరు ఉంది ఏదైతే జగిత్యాల అనుకుంటారో నేను పార్టీ సంఘాన్ని మీరు అందరూ కూడా తీసుకుని కూడా పనిచేస్తున్నారు మా వాళ్ళు. జగిత్యాల జిల్లా చేస్తాను. అందుకే నేను అంటున్నా, వారు రాజనీతిజ్ఞుడు అన్న వాటి రాజకీయవేత్త అనలే. తెలంగాణ రాకముందే చెప్పిండు, వారికి తెలుసు జగిత్యాల ప్రాధాన్యత. జగిత్యాలను జిల్లా చేస్తా అని చెప్పి రెండు వేల ఆరులో ఎనిమిదిలో ఒక ప్రైవేట్ ఫంక్షన్లో ప్రకటించిపోయింది, ఒక స్కూల్ ఇనాగ్రేషన్కి వచ్చి. ఎందుకు చేసిండ్రు? జగిత్యాల డివిజనల్
టీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నందుకు చాలా అభినందనీయం. మన కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుంది. అది ప్రత్యేకంగా మనం ఇంకొకరికి చెప్పే అవసరం లేదు, మన కళ్ళతోటి మనం చూస్తున్నాం. అందులో మన నియోజకవర్గంలో ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారి ఆలోచనలు ఎప్పుడు ప్రజల సంక్షేమమే ధ్యేయంగా తనకు ఎమ్మెల్యే గారు ఒక ప్రత్యేకతను చాటుకుంటుండు. ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడో లేని విధంగా మనకు ఇంతకుముందు సో రెండు రోజులు మూడు రోజులు కానీ నీళ్లు రాకపోతుండే. ఒకసారి కరెంటు పోతే కనీసం గంటల తరబడి పోతుండే. అలాంటిది మనం చూస్తున్నాం నిరంతరం ఇంత వేసవి కాలం కూడా రోజు ఖచ్చితంగా ట్యాప్ వాటర్ వస్తుంది. కరెంటు కూడా మనకు ఒక క్షణం కూడా కన్ను కన్ను రెప్ప మూసి తెరిసేలోపు కూడా కరెంటు పోవడం జరుగుతలేదు, పో పోతలేదు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు కూడా అన్న సంజయ్ అన్న గారి ఆధ్వర్యంలో నా వంతు కూడా కృషి చేస్తాను. పార్టీ నిబంధనలతో నేను పార్టీకి అనుకూలంగా పనిచేయడం కోసం ఇలా బీఆర్ఎస్ పార్టీలోకి వస్తున్నందుకు అభినందనలు.